Good morning Rekha.
Good morning అండి.
ఏం చేస్తున్నావు?
టీ పెట్టాలి కదా పొద్దున్నే.
టీ వద్దు, నాకు కాఫీ పెట్టేయాలి.
వాళ్ళు కాఫీ పెట్టినా సరే, మంచి కాఫీ పెడతాను.
టిఫిన్ ఏం చేస్తున్నావు మరి?
టిఫిన్ ఉప్మా చేస్తాను.
ఉప్మా అయితే నువ్వు తిను, నా అబ్బాయి నేను బయట నుంచి తెచ్చేసుకుంటా.
ఏంటి ఉప్మా అయితే నేను తినాలా? మీరు అయితే బయట టిఫిన్ తింటారా? మరి నాకు తెస్తే ఏమైనా పాసిపోద్దా? నాకు కూడా తేవచ్చు కదా.
పాసిపోద్ది. నీకు తేవం.
అస్సలు అనరా, ఎంత చేసి పెట్టినా కొన్ని కూడా తెస్తాను అనొచ్చు కదా, అనరు.
ఉప్మా అయితే నువ్వు తిను.
మీరు తెచ్చినా నేను తిన్నగానీ నేను ఏ బ్రెడ్ కాల్చుకుని తినేస్తాను. నేనైతే మీరు అయితే తెచ్చుకోండి. మరి నేను దోశల పిండికి ఇడ్లీకి ఏమీ పప్పులు నానబోయలేదు, బయటికి తినండి పర్వాలేదు. నేను మీకు డబ్బులు ఎక్కువ గలగలలాడుతున్నాయి జోబులోని.
గలగలన్నా ఆడకపోయినా అంతే.
సరే సరే.
ఉప్మా ఎవడు తింటాడా?
సరే అయితేని మీరు అయితే కాఫీ తాగేసి టిఫిన్ తెచ్చుకోండి. ఈ లోపల నేను లంచ్ బాక్స్ రెడీ చేసేస్తాను.
లంచ్ గడికి రెడీ చేస్తావా?
లంచ్ బాక్స్ చేస్తాను. వంకాయ ఫ్రై చేయమన్నాడు, వంకాయ ఫ్రై అయితే చేసేస్తాను వాడికి. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. Okay, bye.